మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి పూరి జగన్నాథ్ కాంబినేషన్లో ఒక సినిమా వస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో విజయ్ సేతుపతి బెగ్గర్గా కనిపిస్తారట. ఫ్లాపుల్లో ఉన్న పూరికి డబుల్ ఇస్మార్ట్ తర్వాత హీరో దొరకటం కష్టం అనుకున్న టైంలో ఏకంగా ఏరుకోరి సెలెక్ట్ చేసుకునే మక్కల్ సెల్వన్ ఓకే చెప్పడం అందరికీ షాక్ ఇచ్చింది. తప్పకుండా ఈ కాంబినేషన్ సంథింగ్ స్పెషల్ అనిపించేలా చేస్తుందని చెప్పొచ్చు. విజయ్ సేతుపతి కూడా ఈ సినిమాపై పూర్తిగా కాన్ఫిడెన్స్గా కనిపిస్తున్నాడు. ప్రజెంట్ ముంబైలో ఈ మూవీ షూటింగ్ జరుపుకుంటుంది. అయితే యాక్షన్ ఎపిసోడ్లో భాగంగా విజయ్ సేతుపతి అండ్ గ్యాంగ్ మధ్య ఫైట్ సీక్వెన్స్ జరుగుతుందట. రోడ్డు మీద పరిగెత్తించి మరీ విజయ్ సేతుపతి రౌడీలని కొడతాడట. ఈ సీన్లో విజయ్ సేతుపతికి ఆ రౌడీ గ్యాంగ్కి షర్ట్లెస్ అని టాక్. విజయ్ సేతుపతి షర్ట్లెస్గా ఆల్రెడీ విక్రమ్ సినిమాలో కనిపించాడు. ఇప్పుడు పూరి సినిమాలో కూడా షర్ట్లెస్గా కనిపిస్తాడట. మక్కల్ సెల్వన్ రీసెంట్ గానే తలైవన్ తలైవై సినిమాతో సూపర్ హిట్ అందుకున్నాడు. పూరికి మంచి కంబ్యాక్ ఇచ్చేలా ఈ సినిమా ఉంటుందా? ఫ్లాపులతో ఫైట్ చేస్తున్న పూరికి మక్కల్ సెల్వన్ సినిమా హిట్ ట్రాక్ ఎక్కిస్తుందా అన్నది చూడాలి. పూరి విజయ్ సేతుపతి సినిమాపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న bell icon క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.